Guntur జిల్లా పొన్నూరు తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ మాట్లాడుతూ మంగళగిరిలో కరకట్ట కమల్ హాసన్ ను చూశాం. మన నియోజకవర్గానికి కూడా అంబటి మురళీకృష్ణ రూపంలో ఓ కమల్ హాసన్ వచ్చాడు. సత్తెనపల్లిలో వాళ్ళ అన్న అంబటి రాంబాబు అధికారాన్ని అడ్డు పెట్టుకుని సంవత్సరాల తరబడి బతుకుతున్న మున్సిపల్ కార్మికుల పొట్ట కొట్టాడు. అంబటి రాంబాబు పేరుకే మంత్రి, అన్ని చలాయించింది అంబటి మురళీకృష్ణ. కరోనా సమయంలో సత్తెనపల్లిలో భోజనాలు పెట్టే కాంట్రాక్ట్ ని తీసుకొని అరాకొర భోజనాలు పెట్టి మోసం చేశారు. అన్న అధికారాన్ని అడ్డు పెట్టుకుని అంబటి మురళీకృష్ణను అధికారులు ఎవరైనా ప్రసన్నం చేసుకుంటే అన్ని పనులు చక్కపెట్టి డబ్బులు దండుకుంటున్నారని మండిపడ్డారు. వైఎస్ఆర్సీపీకి ఓటు వేస్తే చెత్తబుట్టలు వేసినట్లేనని, రేపు జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు బంగాళాఖాతంలో కలుపుతారని ధూళిపాళ్ల నరేంద్ర తెలిపారు.
మరి మొన్నటిదాకా మనం ఈ గుంటూరు పార్లమెంట్లో ఒక కరకట్ట కమల్ హాసన్ చూసాం. ఇప్పుడు మన నియోజకవర్గంలో ఒక కొత్త కమల్ హాసన్ తయారయ్యాడు. ఎవరంటే అంబటి మురళి. అవినీతి గురించి కానీ, దోపిడీ గురించి కానీ, దౌర్జన్యాల గురించి కానీ ఎంత చెప్పినా తక్కువే. ముఖ్యంగా అంబటి రాంబాబు తమ్ముడుగా, మరి ఒక షాడో మంత్రిగా ఏ విధంగా ఆ నియోజకవర్గంలో పలు టెండర్లు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, షాపుల వేలంపాటల్లో కావచ్చు, వీటిలో తన అధికారంతో తన గుత్తేదారులకి, తనకు సంబంధించిన వాళ్ళకి వివిధ టెండర్లు కేటాయించిన విషయాన్ని నేను ప్రజల ముందు ఉంచిపోతా ఉన్నాను. సత్తెనపల్లి మున్సిపాలిటీలో మున్సిపల్ శానిటేషన్ కాంట్రాక్ట్ టెండర్లు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో శానిటేషన్ కాంట్రాక్ట్ టెండర్లు సంవత్సరాల తరబడి అక్కడ వాటి మీద ఆధారపడి జీవనం కొనసాగిస్తున్న వాళ్ళ కాకుండా తనకు సంబంధించిన వ్యక్తులకి ఆ టెండర్లు కేటాయించే దానిలో కీలక పాత్ర పోటీ అభ్యర్థికి పోయినట్టు. రేపు ఎన్నికల్లో మీరు చూస్తారు, మీరు మాట్లాడండి, ఏం మాట్లాడతారు, మాట్లాడుతూ ఉన్నారు, ప్రజలు చూస్తూ ఉన్నారు. మీరు నన్ను హాఫ్ టికెట్ అన్నా పర్లా, సింగిల్ టికెట్ అన్నా పర్లా, నయా పైసా టికెట్ అన్నా పర్లా, మేము ప్రజల కోసం ఉండేవాళ్ళం. ఒక్క ఓటు ఉన్నాడైనా సరే, ఏ కులమైనా ఏ మతమైనా వాడు మాకు దేవుడే, ప్రతి ఓటరు మాకు దేవుడే. కాబట్టి రేపు ఎన్నికల్లో మేము చూస్తారు మా బలం ఏంటో, మీరు చూస్తారు మా కూటమి బలం ఏంటో మీకు రేపు ఎన్నికల్లో తెలుస్తుంది. ఈ నియోజకవర్గంలో అద్భుతమైన ఫలితాలు రాబోతా ఉన్నాయి. మీరు ఎన్ని కుట్రలు చేయండి, ఎన్ని కుతంత్రాలు చేయండి, కులం పేరు చెప్పండి, ఇంకో పేరు చెప్పండి, మీరు ఏం చెప్పి